Welcome to my channel Telugu funny old.
Hindu సంప్రదాయంలో భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయక చవితి పండుగను జరుపుకుంటారు. 10 రోజుల తర్వాత అనంత చతుర్దశి రోజున గణేశుడి నిమజ్జనం జరుగుతుంది. ఈ ప్రత్యేక రోజున గణపతి విగ్రహాలను ప్రవహించే నదులు, కాలువలు లేదా చెరువుల్లో నిమజ్జనం చేస్తారు. అంతకు ముందు ఊరేగింపుగా డీజేలు, డ్యాన్సులు, మేళతాళాలు, డ్రమ్స్ వంటి సంగీత వాయిద్యాలతో వినాయక నిమజ్జనోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తారు. మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ మహారాజు మొదట వినాయక చవితిని ప్రారంభించారని, పశ్చిమ బెంగాల్లో బాలగంగాధర్ తిలక్ ఈ పండుగను ప్రాచుర్యంలోకి తెచ్చారని చెబుతారు. పూర్వకాలంలో శాతవాహనులు మరియు చోళులు వినాయక చవితి పండుగను జరుపుకున్నారని కొందరు నిపుణులు అభిప్రాయపడ్డారు. వినాయక చవితి సాధారణంగా వర్షాకాలంలోనే వస్తుంది. ఈ సమయంలో చెరువుల నుంచి మట్టి తీసుకుని గణపతి విగ్రహాలను తయారు చేసి పూజించి తర్వాత వాటిని తిరిగి నీటిలో నిమజ్జనం చేస్తారు. విగ్రహం నిమజ్జనం చేయడం వల్ల నీటి ప్రవాహం సులభంగా ఉంటుందని, అలాగే నీటిలోని ఆయుర్వేద గుణాలు కలగడం ద్వారా ఆరోగ్యానికి మేలు జరుగుతుందని నమ్ముతారు. గణపతి నిమజ్జనం ఎందుకు? దీని వెనుక కారణాలు ఏంటి? గణపతి విగ్రహాలకు వాడిన మట్టి, పత్రి, గరిక తదితర పదార్థాలు నీటిలో ఉండే సూక్ష్మజీవులను పోగొట్టి నీటిని శుభ్రంగా మార్చుతాయని చెబుతారు. ఏ దేవుని విగ్రహమైనా 9 రోజులు మాత్రమే పూజకు అర్హత కలిగి ఉండగా ఆ తర్వాత దైవత్వం తగ్గిపోతుందని, అందుకే 9 రోజులకు ముందే వినాయక విగ్రహాలను నిమజ్జనం చేయాలని ప్రాచీన సంప్రదాయం అంటుంది. పురాణాల ప్రకారం వినాయకుడు అనంత చతుర్దశి రోజున తన తల్లిదండ్రులు పార్వతీ, పరమేశ్వరుల దగ్గరకు వెళ్తాడని విశ్వసిస్తారు. గణపతి నిమజ్జనం జీవన చక్రం అయిన పుట్టుక మరియు చావు ప్రాధాన్యతను గుర్తు చేస్తుంది. నిమజ్జనం సమయంలో వినాయక విగ్రహం బయటకు తీస్తే ఇంట్లో ఉన్న సమస్యలు తొలగిపోతాయని, గణపతిని నీటిలో నిమజ్జనం చేయడం ద్వారా జీవితంలోని కష్టాలు తొలగుతాయని చాలా మంది నమ్ముతారు.